హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు మా ఇంట్లో ఫ్రైడే స్పెషల్ కిచిడి ఖట్టా పాపడ్. ఇదైతే కిచిడి అయితే నార్మల్గా నేను చాలాసార్లు వీడియో పెట్టాను చూడండి. ఇప్పుడైతే ఎసరు పెట్టాను కిచిడి. నూనె వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి పసుపు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసి ఎసరు పోసి అందులో ఎసరు రాగానే బియ్యం, పప్పు, ఏదైనా ఒక పప్పు, పెసరపప్పు అయినా పర్వాలేదు, ఎర్రపప్పు అయినా పర్వాలేదు వేసేసి దమ్ముకేసి ఇది కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. ఇంకా ఈ పచ్చి పులుసు ఈరోజు అయితే స్పెషల్. నువ్వులు వేసి, నువ్వుల పొడి వేసి చేస్తారు. ఇప్పుడైతే ఒక పిడికెడంత చింతపండు నానబెట్టుకొని దాని రసం తీసేసి ఉప్పు వేసి అందులోకి కొత్తిమీర, పుదీనా, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిగడ్డ పెద్దది, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం క్రష్ చేయాలి. వీటిని కొంచెం ఇట్లా పిసికేసి టేస్ట్ అయితే బాగా వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. ఈరోజు అయితే మా స్పెషల్, ఈరోజు ఫ్రైడే స్పెషల్ అయితే ఇదే చేశాము. ఇదైతే మంచిగా ఇట్లా క్రష్ చేసుకోవాలి. ఇట్లా చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే తాలింపు పెడతాను. ఇది పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. ఒక గ్రైండ్ తీసుకొని, ఒక జార్ తీసుకొని అందులో ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసేసి గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసి అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి కొంచెం ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఇట్లా కలిపేసి కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి ఇదైతే తాలింపు చేసి ఇందులో వేసేయాలి. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కిచిడిలోకి ఈ పచ్చి పులుసు చాలా బాగుంటుంది, అసలు టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఈ తాలింపు ఇందులో వేసేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టేస్తున్నా. పెట్టేసి ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో అయితే నువ్వులు వేయిస్తున్నాను. నువ్వులు కొంచెం చిటపటలాడగానే చూడండి ఇట్లా. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలు నూరినాం కదా, అవి నువ్వులు చల్లారినాక గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలలో కొంచెం టూ స్పూన్ అంత ఆయిల్ వేసి కొంచెం ఇట్లా కలిపేసి చూడండి, ఇట్లా కలిపేసి ఈ పచ్చి పులుసులో కలిపేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తే చేస్తాం కదా, చాలా టేస్ట్ ఉంటుంది. కలిపేసి ఇప్పుడు నువ్వులు చల్లారినాయి కదా, అది కూడా మిక్సీ పట్టుకొని వస్తాను. ఇవైతే చల్లారిపోయినాయి.
మిక్సీ పట్టేసి ఇప్పుడు ఈ నువ్వులైతే ఇందులో వేసేస్తున్నా పొడి. దీనికి వేరే తాలింపు అట్లా పెట్టనవసరం లేదు, ఇందులో కలిపేసి సరిపోతుంది. చిక్కదనం అనేది వస్తుంది. ఆ కిచిడీలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదరహో సూపర్ ఉంటుంది. చూడండి ఈ అప్పడాలు ఇంకా చేస్తున్నా నేను, అప్పడాలు అయితే వేయిస్తున్నా నూనెలో. చూడండి ఎంత బాగుందో, థిక్గా ఉంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. నువ్వులు నువ్వుల పొడి వేసి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. వేరుశనగలు కూడా వేస్తారు, పల్లీలు పొడి కూడా వేస్తారు, అది కూడా వేస్తారు. కానీ దానికంటే కూడా నువ్వుల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే వేస్తున్నాను కిచిడి. కిచిడి నేనైతే చూపించలేదు, ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నాయి కిచిడి. ఇది పెద్దగా ఏం లేదు, అందరూ చేసుకునేది ఇంట్లో కిచిడి. ఇందులోకి ఈ పులుసు ఈ పులుసు వేసుకొని ఆ అప్పడాలు వేసుకొని తింటే సూపర్, అసలు అద్రిపోద్ది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదే నువ్వుల పచ్చి పులుసు, చాలా బాగుంటుంది. ఇంకా ఈ అప్పడాలు పెట్టుకొని తింటే ఇందులోకి కాంబినేషన్ సూపర్. కిచిడి, క కట్ట, పాపడ్ ఈ మూడు కాంబినేషన్స్ అయితే అసలు ఇప్పుడు కాదు, పాతకాలం నుంచి ఈ రెసిపీ అయితే ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. ఈ రెసిపీ చాలా పాతకాలం నాటి రెసిపీ, చాలా బాగుంది టేస్ట్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.